హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. గోంగూర పచ్చడి కావాల్సిన పదార్థాలు గోంగూర, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ. ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో అయితే నేను 3 స్పూన్లు జీలకర్ర అయితే వేస్తున్నాను. 3 స్పూన్లు జీలకర్ర వేసి బాగా మంచి బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. తర్వాత 15 ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఈ గోంగూర వచ్చి అర కేజీ కూరకి 15 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. చక్కగా బాగా వేపుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఇది తీసి పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని గోంగూర అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకోవాలండి. అర కేజీ కూర కనుక ఒకేసారి వేపుకుంటే బాగోదు, బాగా వేగదు. దానివల్ల కొద్ది కొద్ది కూర 3 సార్లు కింద వేసి వేపానండి నేను అర కేజీ కూరని కూడా. ఈ గోంగూర అనేది ముందుగా చక్కగా కడిగేసి ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలండి. మరీ డ్రైగా అయితే ఆరవలసిన అవసరం ఏమీ లేదు, కొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు. ఒక అరగంట సేపు ఆరితే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ కూడా వేపుకొని చల్లార్చుకొని మిక్సీలో జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి వేసి వేపేసుకోవాలి. తర్వాత కూర అనేది గోంగూర అనేది వేపుకున్న గోంగూర వేసి మిక్సీ పట్టుకోవాలండి పచ్చడి. తర్వాత లాస్ట్లో పోపు అనేది వేసుకోవాలి. పోపు అయితే నేను ఆవాలు వేసానండి. ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రమే వేసానండి. ఎందుకంటే ఈ పచ్చడి అనేది చాలా రోజులు, నెల రోజులు కూడా నిల్వ అనేది ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నెల రోజులైనా సరే పచ్చడి అనేది పాడవదండి, బయటే ఉంచుకోవచ్చు. ఈ విధంగా ఎందుకు చేస్తున్నానంటే మా పిల్లలు అయితే హాస్టల్లో ఉంటున్నారండి. హాస్టల్లోని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అవ్వదు కదా, దానివల్ల నేను నిలవకుండేలా చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే నిలవక అనేది ఉంటుంది ఎక్కువ రోజులు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. మీకు చెప్తూ ఉంటుంటేనే నాకు నోరు ఊరుతుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి.